హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈ వీడియో చాలామంది అడుగుతున్నారు, ఎక్కువగా అడుగుతున్నారు కడుపులోకి తీసుకోవడం కోసం, అలాగే నొప్పులు పూర్తిగా తగ్గిపోవడానికి రెమెడీ చెప్పమని చాలాసార్లు అడిగారు కామెంట్ రూపంలో. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఎలాగో మనకి ఉసిరికాయలు స్టార్ట్ అయినాయి కదండి, అంటే ఇది మనకి సీజన్ కదా, దానికోసమే మేము కూడా వెయిట్ చేసాము. ఇప్పుడు మనకు వచ్చేసాయి కాబట్టి దీంతోనే మనం ఇప్పుడు చేస్తున్నాము ఉసిరికాయలు. నేను ఇప్పుడు ఒక 5 ఉసిరికాయలు తీసుకొని బాగా కడిగి వాటికి మనం ఘాట్లులాగా పెట్టుకోవాలి. ఐదిట్లకి కూడా పెట్టేసుకోండి, అంటే చిన్న చిన్న హోల్స్లా పెట్టుకున్నా సరిపోతుంది. ఇది నొప్పులు పూర్తిగా నొప్పులు తగ్గడం కోసం అండి. ఎక్కడైనా నొప్పి ఉండని, నడుము నొప్పి, కాలు నొప్పి, చేతుల నొప్పులు, మెడ నొప్పి, తలనొప్పి, భుజాల నొప్పి, ఏ నొప్పి అయినా అవనివ్వండి, ఇది మీరు నేను చెప్పిన విధంగా తీసుకుంటే చాలా వరకు కూడా మీకు రిలీఫ్ అన్న వస్తుంది. కొన్ని విటమిన్స్ లోపం వల్ల కూడా మనకి నొప్పులు రావచ్చండి, అవన్నీ కూడా కంట్రోల్ చేసుకొని వస్తుంది అనమాట. అందుకని మనం ఇప్పుడు ఇది తీసుకుంటున్నాము, ఇది తింటాం, అందుకోసమని తయారు చేస్తున్నాను. ఇలా ముక్కలుగా అంటే బెజ్జాలుగా పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. వేసుకొని ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి వాటిని ఉడికించండి. అవి లోపు ఉడుకుతూ ఉంటాయి. ఒక్కసారి అటు ఇటు కదిపితే అవి మామూలుగా సర్దుకొని ఉడుకుతూ ఉంటాయి కాబట్టి మీరు అలా పక్కన పెట్టండి. ఈలోపు ఇంకొక కళాయి తీసుకొని ఇందులో తెల్ల నువ్వులు వేస్తున్నాను. ఇవి ఎముకలు ఆరోగ్యంగా ఉంచి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి చర్మానికి మేలు చేయడమే కాకుండా వీటిలో కాల్షియం, ఐరన్ వంటి ఖనిజాలు ఎక్కువగా ఉండడం వలన శరీర ఆరోగ్యానికి చాలా వరకు కూడా మనకి సహాయపడతాయి. అందుకే నేను అవి తీసుకున్నాను. ఆ తర్వాత నల్ల మిరియాలు ఒక 20 వరకు వేసుకోండి. ఇది జీలకర్ర. జీలకర్ర జీర్ణక్రియను మెరుగుపరిచి కొలెస్ట్రాల్ని నియంత్రించి బరువు తగ్గడానికి, అలాగే రోగ నిరోధక శక్తిని పెంచడానికి కూడా ఉపయోగపడుతుందండి. మధుమేహాన్ని కూడా కంట్రోల్లో పెడుతుంది. అందుకే జీలకర్ర కూడా నేను తీసుకున్నాను. వాము ఎందుకు తీసుకున్నానంటే అసిడిటీని తగ్గిస్తుంది, బరువు కంట్రోల్లో చేస్తుంది, రక్తపోటును కూడా నియంత్రిస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గించడం, అలాగే దగ్గు మరియు జలుబు ఈ వర్షాకాలం చలికాలం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే కీళ్ళ నొప్పులకి ఇది బాగా ఉపశమనం కలిగిస్తుందండి వాము. అందుకే నేను తీసుకున్నాను. అజీర్ణం ముఖ్యంగా ఉందనుకోండి, ఆటోమేటిక్గా కీళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయన్నమాట. అందుకని రోగనిరోధక శక్తిని పెంచడానికి, బరువు తగ్గించడానికి నేను తీసుకున్నాను. వాములోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఎక్కువ ఉండడం వలన నోటి ఆరోగ్యాన్ని కూడా ఇది కాపాడుతుంది, చెడు కొలెస్ట్రాల్ని కూడా మనకి ఇది తగ్గిస్తుంది అనమాట. అందుకని అన్నీ నేను పెద్ద స్పూన్ నిండా రెండు రెండు స్పూన్ల వరకు తీసేసుకున్నాను. తీసుకొని ఇప్పుడు దోరగా వేయించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నూనె కానీ నెయ్యి కానీ ఏమి వేయకుండా ప్లెయిన్గా మీరు అలాగా వేయించుకోండి, మార్చొద్దు, సిమ్లో పెట్టి వేయించండి. అది వేగింది అనుకున్న తర్వాత దించి చల్లార్చుకోండి. ఈలోపు ఉసిరికాయలను చూద్దాం రండి. మనకు ఉసిరికాయలు అయితే మాత్రం ఉడికిపోయాయి. ఇంకా మనం స్టవ్ కట్టేసి ఉసిరికాయలను తీసి పక్కన పెట్టుకోవచ్చు.
అసలు నేను ఉసిరి ఎందుకు తీసుకున్నానంటే ఇందులో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే మీకు నిజంగా కంటి చూపు మెరుగుపరుస్తుందండి. అలాగే రక్తంలో చక్కెర స్థాయిని కూడా నియంత్రిస్తుంది. ఇది మామూలుగానే జీర్ణక్రియ మెరుగుపరచడమే కాకుండా మన చర్మం కాంతివంతంగా చేసి ఆరోగ్యంగా ఉంచుతుందన్నమాట. అలాగే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఎక్కువ ఉండడం వలన ఇది మనకి కీళ్ళ నొప్పులు, కాళ్ళ వాతం, కీళ్ళ వాతం ఇలాంటివి రానివ్వకుండా చూస్తుంది. ఇంకా చెప్పాలంటే అసలు ఉసిరి తల్లితో సమానం అంటూ ఉంటారు. విటమిన్ సి దీంట్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకని మనం ఇది ఎక్కువగా తీసుకోవాలి. కొన్ని కాలాలు మాత్రమే ఇది మనకు వస్తుంది కాబట్టి ఆ టైంలో ఏ విధంగా తీసుకోవాలో ఆ విధంగా మీరు ఇలా తీసుకొని చూడండి, మీకు చాలా వరకు కూడా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. ఇవి ఉడికిన తర్వాత కొద్దిగా చల్లార్చుకొని లోపల ఉన్న గింజలు మనం తీసేసుకోవాలి. ఉడికాయి కాబట్టి వెంటనే మనకి వచ్చేస్తాయి, ఇబ్బంది ఏమి ఉండదు. కాస్త మెత్తబడతాయి. ఉడకడం అంటే బాగా మెత్తగా ఉడికించొద్దు, కాస్త ఒక 50-60% ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ గింజలు తీసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకోండి. అందులో మనం వేపి పక్కన పెట్టుకున్న నువ్వులు అవన్నీ ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టుకొని రండి. వచ్చిన తర్వాత ఆ పొడి విడిగా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. తడి లేకుండా చూసుకోండి మిక్సీ జారు. ఇప్పుడు ఇందులో చిన్న అల్లం ముక్క మనం వేసుకోవాలి. అల్లం ముక్క బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జారులోనే వేసుకోండి. మనకు అల్లం ముక్క ఇందులో వేయటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి చాలా చాలా మంచిదనమాట. అల్లం మనం తీసుకోవడం వలన ఏదో ఒక రూపంలో అల్లం ఖచ్చితంగా ఒక రోజుకి మన కడుపులోకి వెళ్ళాలి. అది ఈ భాగంగా మీరు తీసుకోండి, చాలా బాగుంటుంది మీకు. ఆ తర్వాత ఉసిరికాయ ముక్కలు కూడా ఉన్నాయి కదా, అవన్నీ ఆ మిక్సీ జార్లో వేసేసుకొని నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు, మామూలుగా పట్టుకొని వచ్చినా సరిపోతుంది. ఇప్పుడు నేను పట్టుకొని వచ్చాను కదా, ఈ విధంగా ఇలా పెట్టుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇది ఒక కళాయి పెట్టుకోండి, స్టవ్ వెలిగించండి, ఒక కళాయి పెట్టుకోండి. దాంట్లో బెల్లం, మరి నేనైతే మాత్రం ఒక 25 గ్రాములు తీసుకున్నాను అంతే బెల్లం, అంతకన్నా ఎక్కువ తీసుకోలేదు. పాత బెల్లం అయితే మీకు ఇంకా చాలా చాలా మంచిది. నాకు దొరకలేదు. పాత బెల్లం ఉంటే అది వెయ్యండి. నేను 25 గ్రాముల వరకే తీసుకున్నాను. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం తీసుకున్న 5 కాయలకి 25 గ్రాములు అయితే సరిపోతుంది. మరీ స్వీట్ ఎక్కువగా ఉండకూడదు, అందుకని. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్ళు, ఎక్కువ కాదండి, ఒక చిన్న గ్లాసు వరకు నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టండి. అది మనకి బెల్లం కరిగేటట్టుగా మీరు చూసుకోండి, కరిగిపోద్ది. అలా కరిగిన తర్వాత మనము మిక్సీ జార్లో పట్టుకున్న ముద్ద ఉందో చూసారా, ఆ ముద్ద ఫస్ట్ ఇందులో మనం వేసుకోవాలి. నేను వేసి చూపిస్తాను చూడండి. ఇది ఎవరైనా తినచ్చండి, చాలా చాలా మంచిది హెల్త్కి. అన్ని రకాలుగా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నది పూర్తిగా మీకు నయమైపోతాయి అన్నమాట. అలాంటి ఇది నేను ఇప్పుడు తయారు చేసేది. ఇప్పుడు బెల్లం మనకి కరిగింది అనుకున్నప్పుడు ఉసిరికాయ పేస్ట్ ఉంది కదా, ఆ మొత్తం ఇందులో వేసేసుకోండి. కొంచెం ఉసిరికాయలో మనకు నీళ్ళు ఉంటాయి కదా, తడి తడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా సౌండ్ వస్తుంది అంతే, దానికన్నా ఇబ్బంది ఏమి ఉండదు. మీరు కాస్త సిమ్లో పెట్టండి. ఇప్పుడు ఈ ఉసిరి వేసేటప్పుడు కాస్త సిమ్లో పెట్టి వేసుకోండి. ఆ తర్వాత మీడియంలో పెట్టుకోండి. కలుపుతూనే ఉండాలి మనం. అప్పుడు మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, తర్వాత ఆ తడి కూడా పోతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఈ విధంగా మనకు తయారవుతుంది అనుకున్నప్పుడు మనం పొడి పక్కన పెట్టుకున్నాం చూసారా, ఆ పొడి కూడా ఇందులో వేసేసేయండి. అన్నీ నువ్వు పొడి, జీలకర్ర, వాము అవన్నీ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా ఇప్పుడు ఇందులో వేసేసేయండి. కొంచెం సేపు ఇది కెర్లిన తర్వాత ఆ పొడి వేసేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంకా కాస్త మీడియంలో పెట్టి దగ్గరే ఉండి కలుపుతూనే ఉండండి. కలుపుతూనే ఉంటే, ఎందుకంటే కొంచెం మందం గిన్నె పెట్టుకున్నారనుకోండి మాడదు, స్టీల్ గిన్నెలు అనుకోండి ఊరికే మాడిపోతాయి. ఇందులో మనం నెయ్యి కానీ నూనె కానీ వేయలేదు కాబట్టి మనం దగ్గరే ఉండి కలపాలి. నేను కలుపుతూనే ఉన్నాను. కలుపుతూ ఉంటే ఆ నీళ్ళు పూర్తిగా కాస్త ఇంకిపోయి మనకి కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయ్యి మనకు ముద్దలాగా తయారవుతుంది. కానీ మరీ గట్టిగా చేయకండి, చేస్తే అది మనకి పూర్తిగా గట్టి పడిపోద్ది. అలా చేయకుండా కాస్త మనకి అన్నవరం ప్రసాదం ఎలా ఉంటుందో తెలుసు కదా మనందరికీ, అలా తయారు చేయండి. అలా ఉంటే సరిపోతుంది అనమాట. అలా ఉన్నప్పుడు మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు, దించేసుకోవచ్చు. ఇలా దించేసి ఒక ప్లేట్లో వేసుకోండి. రోజుకు ఒక్కసారి ఒక్క స్పూన్ తినండి, ఎవరైనా తినండి. మీరు రోజుకు ఒక్కసారే చాలా రకాల పోషకాలు మీ కడుపులోకి వెళ్ళిపోతాయి. మీకు కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు లాంటివి రావు, మెడ నొప్పి, నడుము నొప్పి లాంటివి కూడా రావు. అలాగే అజీర్ణ సమస్య రాదు, గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ముఖ్యంగా షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అలాగే చాలా చాలా వరకు చాలామందికి డౌట్ రావచ్చు, బెల్లం ఉంది కదా అని చెప్పేసి. అదొకటి ఉంది, అది లేకుండా ఉంటే షుగర్ పూర్తిగా కంట్రోల్లోకి అయితే వచ్చేస్తుంది. మిగిలినవన్నీ మాత్రం సూపర్గా రిజల్ట్ అయితే వస్తుంది, కంట్రోల్లో ఉంటాయి. ఒక చిన్న డబ్బాలో పెట్టుకుంటే మీ ఫ్యామిలీ మొత్తానికి కూడా ఒక 5 డేస్ 4 డేస్ వరకు సరిపోతుంది. మళ్ళీ తయారు చేసుకోండి అయిపోతే. ఇలా ఒక 1 మంత్ చేస్తే చాలా వరకు కూడా మీకు రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.